తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని డొక్కా సీతమ్మ మున్సిపల్ హైస్కూల్లో వందేమాతరం జాతీయ గీతాన్ని రచించి 150 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సామూహిక గీతాలాపన కార్యక్రమం నిర్వహించారు. ప్రధానోపాధ్యాయుడు నేతల భీమారావు పాల్గొని వందేమాతరం జాతీయ గీత రచయిత బంకించంద్ర చటోపాధ్యాయ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ప్రధానోపాధ్యాయుడు నేతల భీమారావు, యాజమాన్య కమిటీ చైర్మన్ వెంకటపు చందు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వికసిత భారత్ లక్ష్యం వైపు అడుగులు వేయాలన్నారు. ప్రతి ఒక్కరూ దేశభక్తితో ఈ దేశ స్వరాజ్య స్థాపనకు పునరంకితం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు హేమ, చెల్లె చిట్టి తల్లి, ఏవి అప్పారావు, ఎస్ యేసుమణి, పూర్వ విద్యార్థి లక్కోజు సాయి సూర్య తదితరులు పాల్గొన్నారు.
మాత్రం 150 సంవత్సరాలు అయిన సందర్భంగా చటర్జీ గారు రచించిన వందేమాతర గీతం పాల్గొనడం చాలా శుభసూచకం. అందరం కలిసి పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ సిబ్బంది, స్టూడెంట్స్ అందరం కలిసి ఒక చైర్మన్ గా నేను కూడా పాల్గొనడం గొప్ప విషయం. మరి అవకాశం ఇచ్చిన సిబ్బంది వారికి నా కృతజ్ఞతలు. ఈ గీతాన్ని కూడా ఆలపించడం అనేది ప్రతి భారతీయుడికి, ప్రతి పౌరుడికి ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచినందుకు చాలా గర్వపడుతున్నాం.
ఆ రోజున్న బ్రిటిష్ వాళ్ళని అణచివేతకు, వాళ్ళని పారదోలడానికి ఈ వందేమాతరం గేయం ఎంతో ఉత్సాహాన్నిచ్చి అందరినీ కూడా మరి ఉద్యమ స్ఫూర్తికి రగిలించి జరిగింది. మొట్టమొదటిగా 1907లో రాజమండ్రిలోనే విద్యార్థులు ఈ ఉద్యమంలో ఈ ఆంగ్లేయులు వ్యతిరేకంగా పోరాటం జరిగింది. అదే స్ఫూర్తితోటి మొత్తం భారతదేశం మొత్తం కూడా మరి ఏ ఉద్యమాన్ని మొదలు పెట్టాలన్నా వందే మాతరంతో ఆ స్లోగన్ తోటి మరి వాళ్ళని పారిపోయేటట్టు మనం క్విట్ ఇండియా ఉద్యమంలో మళ్ళీ వాళ్ళని వెళ్ళగొట్టేటట్టు ఈ వందే మాతరం గేయం ఎంతో మనకి ఉపయోగపడింది. మన యొక్క వందే మాతరం అంటే తల్లి వంటి భారతదేశానికి వందనం అని అర్థం. మరి ఈ భారతదేశం సస్యశ్యామలంగాను పచ్చని పొలాలతోటి చల్లని గాలులతో వీస్తూ మరి సుగంధ పరిమళంతో వెదజల్లుతున్న భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు వెళ్ళగొట్టడానికి మొత్తం ఉద్యమకారుల్లో స్ఫూర్తిని నింపి ఆ వేడిని రగిల్చింది. మరి ఈరోజు మరి బంకిం చంద్ర చటర్జీ గారిని గుర్తు చేసుకోవడం మనందరం కూడా బాధ్యత. వారు రచించిన గేయం మరి ఎంతో విప్లవాన్ని పుట్టించింది.
బంకిం చంద్ర చటర్జీ 1882వ సంవత్సరంలో రచించినటువంటి వందేమాతరం అనేటువంటి 6 చరణాలు కలిగినటువంటి పాటని మనము 150 సంవత్సరాలు అయిన సందర్భంగా, అంటే అది 1885లో ఆమోదించారు. అప్పటి నుంచి ఇప్పుడు 2025కి 150 సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి ఆదేశానుసారంగా 10 గంటలకు అందరం కూడా ఒకేసారి వందే మాతర గీతాన్ని ఆలపించడం జరిగింది. వందే మాతర గీత భావాన్ని మనం తెలుసుకుంటూ ఆ స్ఫూర్తితో కొనసాగాలని విద్యార్థులను, మిగిలినటువంటి పౌరులను అందరినీ కూడా కోరుకుంటూ నా యొక్క మాటలు ముగిస్తున్నాను.
పలకడం సరిగా రాక చటర్జీ చటర్జీ అనడంతో ఆయన పేరు చటర్జీగా స్థిరపడిపోయింది. 1838లో మరి బెంగాల్లో ఒక ఉన్నత విద్యా కుటుంబంలో జన్మించిన బంకించంద్ర చటర్జీ తన 20 ఏట మరి డిగ్రీ పూర్తి చేసుకుని ఆ తర్వాత బ్రిటిష్ గవర్నమెంట్లో ఒక మ్యాజిస్ట్రేట్ ఉద్యోగం కూడా కొంతకాలం చేశారంట. అయితే మరి వేరే వాళ్ళ గవర్నమెంట్లో మనం మనకు నచ్చినట్టుగా ఉద్యోగం చేయడం కష్టం. అందుకని ఈ బానిస ఉద్యోగం నాకు వద్దు అనుకుని ఆయన వదిలిపెట్టి మరి దేశ స్వాతంత్ర ఉద్యమంలోకి వచ్చారు. ఒక కవి ఏమంటాడంటే, ఒక్క అక్షరం లేదా ఒక సిరా చొక్క లక్ష మెదళ్లకు కదలిక అంటాడు. అలా మరి బంకించంద్ర చటర్జీ గారు రాసినటువంటి వందే మాతర గీతం భారతదేశంలో ఉన్న ప్రతి భారతీయుడి హృదయంలో బ్రిటిష్ వాళ్ళని ఎదిరించడానికి ఒక ఆయుధంగా ఉపయోగించారు. బ్రిటిష్ వాళ్ళకి ఈ వందేమాతరం అనే మాట వినపడితే చాలా కోపం వచ్చేదంట. వందేమాతరం ఆ గీతం బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టడానికి మన భారతీయులందరూ ఒక సాధనంగా, ఒక ఆయుధంగా వాడుకున్నారు. మరి అంత గొప్ప గీతాన్ని రచించినటువంటి ఆ బంకించంద్ర చటర్జీ గారికి మనం నివాళులర్పించాలి. అలాగే జ్ఞాపకం పెట్టుకోవాలి, ఆయన మరణించిన, ఆయన రాసినటువంటి 150 సంవత్సరాల తర్వాత కూడా మనం ఆ గీతాన్ని గుర్తుపెట్టుకుంటున్నాం, ఆయన్ని స్మరించుకుంటున్నాం. దేశభక్తుల్ని ఎలా నిత్యం మనం స్మరించుకుంటూ ఉండాలి. అలాగే దేశభక్తుల జీవితాల్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. విద్యార్థులు అలాంటి గొప్ప వ్యక్తులను స్ఫూర్తిగా తీసుకుంటే మన జీవితం కూడా చక్కగా సాగిపోతుంది, మంచి స్థాయికి మనం చేరుకుంటాము. ఇలాంటి మంచి కార్యక్రమాల్లో పాల్గొనడం మనందరి.